సోదరులారా, కల్చరల్ యాక్టివిటీస్ ప్రారంభమవుతాయి. ముందుగా వెంకటేశ్వర విశ్వవిద్యాలయానికి చెందిన తిరుపతి సూపర్ మిమిక్స్ వారు సమర్పించు mimicry parade by super mimics.
Hello hello, mike testing, mike testing. Tirupati super mimics వారి నమస్కారం. బాణాసంచాతో ప్రారంభిస్తున్నాం.
తర్వాత సినిమా తారల అనుకరణ. మొదట నటరత్న ఎన్టీఆర్ గారు.
మమ్మల్ని ఇంతగా అభిమానించే బొంబాయి అన్నదమ్ములారా, ఆడపడుచులారా, ఉగాది పండుగ అనుకుంటే మాకు గుర్తొచ్చేది నిమ్మకూరులో గడిచిన మా బాల్యం. ఉగాది పచ్చడి తినడం, కొత్త బట్టలు కట్టుకోవడం, రహస్యంగా రాత్రి వేళ సినిమాలు చూసి ఇళ్లకు చేరుకోవడం, ఇవన్నీ నిన్ననే జరిగినట్టున్నాయి. ఇక్కడి మా అభిమానులందరికీ సహస్రానేక ధన్యవాదాలు, నమస్కారం. సెలవు తీసుకుంటున్నామా?
డాషింగ్ హీరో కృష్ణ గారు.
దేవి శ్రీదేవి, నీతో ఓ మాట చెప్పాలని మనిద్దరం కలిసి నటించిన ఎన్నో చిత్రాలు రజతోత్సవాలు జరుపుకున్నాయని నీకు తెలుసు. నువ్వు హిందీలోకి వెళ్ళాక తిరిగి మనిద్దరితో తెలుగులో చిత్రాలు తీయాలని ఈ అందరూ కథల కోసం గాలిస్తున్నారు. నీకిష్టమేగా?
హాస్య చక్రవర్తి రాజబాబు గారు.
ఏంటమ్మా అంత సిగ్గేంటి నీకు? కాస్త దగ్గరికి రావచ్చుగా, ఒళ్ళు ఒళ్ళు తగిలించచ్చుగా, కవ్వించచ్చుగా, నవ్వించచ్చుగా, కౌగిలించుకోవచ్చుగా, మాట్లాడచ్చు కదా.
శ్రీ గుమ్మడి వెంకటేశ్వరరావు గారు.
వాణి చూడు, కష్టపడి పెంచి నిన్ను పెద్ద చేసి ఈ స్థితికి తీసుకొచ్చాను. నా మాట వినకుండా నువ్వు ఇలా ప్రేమలో పడటం నేను తట్టుకోలేకపోతున్నాను తల్లి.
రక్త కన్నీరు నాగభూషణం గారు.
నా దగ్గర ఎప్పుడు 555 సిగరెట్లే కాల్చేవాడివి కదరా రామా. ఆ సుందరతో అనవసరంగా తిరిగాను కదరా రామా. అయ్యో రామా, మొదను బట్టలేదు తుదను బట్టలేదు, నడుము బట్ట కట్టడం నాగరికతే కాదన్నాడు వేమనాది, తెలుసునా రామా నీకు?
నట సామ్రాట్ అక్కినేని గారు.
రాధా, నీ ప్రేమకు బానిసనై నేను ప్రేమ మందిరాన్ని కట్టుకున్నాను. నో, ఎప్పటికీ నన్ను విడిచి నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. No, that's also a mere complex of yours. వస్తాను.
హలో, సీఎం గారిల్లే? అవును, ఇప్పుడే బయలుదేరుతున్నారు. సార్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు ఈ ఫైల్.
అది ఆఫీసులో ఉంచు, నేను చూస్తాను.
సార్.
సార్, ఆ శాంక్షన్ గురించి.
ఆఫీసుకు రా.
అలాగే సార్.
ఏమిటి?
దీని మొగుణ్ణి పోలీసులు పట్టుకెళ్ళారయ్యా, ఇంకా వదలలేదయ్యా.
నేను కనుక్కుంటాను.
ఆయ్.
ఈరోజు రేణు పుట్టినరోజు కదా, దేవాలయంలో అర్చన చేయించాను.
అయ్యగారు వస్తే టైం కరెక్ట్గా 7 అయినట్టే చూడరా.